నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి చిలకడ దుంపలతో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్వీట్గా సాఫ్ట్గా ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ పొటాటోతో వెరైటీగా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చిలకడ దుంపలు తెచ్చిన వెంటనే అరగంట సేపు వాటర్లో నానబెట్టాలి. మట్టి ఏమాత్రం లేకుండా 4-5 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్ తీసుకొని పైన తొక్కంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న చక్రాలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని ఒకసారి వాటర్లోకి వేసి శుభ్రంగా కడిగి గ్యాస్ మీద కడాయి పెట్టి శుభ్రంగా కడిగిన స్వీట్ పొటాటో ముక్కలు కడాయిలో వేసి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఉడికించాలి. ఒక 15 నిమిషాల పాటు ఉడికించాలి. తొందరగానే ఉడుకుతాయండి స్వీట్ పొటాటో, ఎక్కువ టైం తీసుకోవు. 15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్పూన్తో గుచ్చి చూస్తే ఉడికిందా లేదా అని తెలిసిపోతుందండి. ఇలా ఉడికిన వాటిని స్ట్రైనర్లోకి వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన వాటిని బౌల్లోకి వేసి ఇలా పప్పుగిత్తి సహాయంతో ఏమాత్రం పలుకు అనేది లేకుండా మెత్తగా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇలా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం 3 స్పూన్లు పంచదార, బైండింగ్ కోసం 3 స్పూన్లు కార్న్ఫ్లవర్, స్వీట్ బ్యాలెన్స్ అవడానికి చిటికెడు ఉప్పు వేసి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ ఒక స్పూన్ వేసి వీటిని మెత్తగా ముద్దలా కలుపుకోవాలి. నేను వీటిలోకి ఒక చుక్క వాటర్గా వేయలేదు, ముద్దలా గట్టిగా కలిపాను. ఈ దుంపల్లో ఉండే తేమే సరిపోతుంది, వాటర్ అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని అరచేతిలో రౌండ్గా చేసి ఇలా చేత్తో ఒత్తితే బిళ్ళల్లా అవుతాయండి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. నేను రౌండ్గా చేశాను, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఫ్లాట్గా ఉండే పెనం పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేసి పెనం కొద్దిగా వేడయ్యాక ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో అన్నీ ఒక్కొక్కటి పెనం మీద వేసిన తర్వాత పైన కొద్దిగా నెయ్యి వేసి సిమ్లో పెట్టుకొని నిదానంగా స్వీట్ పొటాటో తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవడం వల్ల లోపల దాకా సాఫ్ట్గా కాలుతాయండి. రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. అన్నీ ఇలా నెయ్యిలో కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, స్వీట్ పొటాటో స్నాక్స్ రెడీను. ఈ పొటాటో స్నాక్స్ స్వీట్గా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడండి, ఒకటి కట్ చేసి చూపిస్తాను. స్వీట్ ఎంత బాగా వచ్చిందో సాఫ్ట్గా. ఆహా, ఎంత బాగా వచ్చిందండి స్వీటు. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్నాక్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thanks అండి.